ఈరోజు టౌన్ హాల్లో యానాదుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ సంబంధించి ఈరోజు మా కుటుంబ సభ్యులందరితో కలిసి, సంఘ నాయకులందరితో కలిసి, అందరితో కలిసి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే యానాదుల విద్యార్థి దశ నుంచి కూడా ఉన్నటువంటి ఒక మంచి మార్గాన్ని వేసుకొని ఒక మంచి భవిష్యత్తు కలిగే విధంగా మా కుటుంబ సభ్యులందరితోటి కలిసి మాట్లాడుకోవడం జ కలిసి మాట్లాడుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి మేము కూడా రావడం జరిగింది. నేను రావడం, వీళ్ళందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎన్నో ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసుకొని మేము కూడా దిశల వైజ్గా ఒక గిరిజనుల అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటూ, దానికి కావలసినటువంటి నేను కానీ మా హస్బెండ్ జయవర్ధన్ కానీ మాకు సంబంధించి ఎటువంటి సహాయం చేయడానికి ముందుంటామని, మా గిరిజన కుటుంబానికి సంబంధించి అందరూ కూడా ఒక మంచి ఉన్నత భవిష్యత్తులో నిలబడే విధంగా అందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోవాలని, వారికి కావలసినటువంటి ఏమన్నా సహాయాల కోసం మమ్మల్ని సంప్రదిస్తే మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు వెంకటపతి గారి గారికి, చెంచయ్య గారికి, ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సుధీర్ గారికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మేము వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు పులి చెంచయ్య, తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను కేఎస్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో. ఈరోజు Nellore నగరం టౌన్ హాల్లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాపట్ల వెంకటపతి గారు, అలాగే ప్రసాద్ గారు, అలాగే సుధీర్ గారు, అలాగే రాష్ట్రం నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారి ఆధ్వర్యంలో ఈ యానాది ఉద్యోగుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల మహా రాష్ట్ర మహాసభ నిర్వహించడానికి Nellore లో అవకాశం ఇచ్చినందుకు ముందుగా రాష్ట్ర కమిటీ మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే రా యానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల అవసరం ఏముంది? ఎందుకంటే బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ యానాదుల్లో కొద్దిగా స్థిరపడి ఉన్నారు, కడుపు నిండిన వారు ఉద్యోగస్తులు, వాళ్ళకి ఎందుకు అని చెప్పని కొంతమంది అవాకు చవాకులు లేదా తెలియని తనంతో మాట్లాడుతుంటారు. కానీ ఉద్యోగులుగా మేము, ఎంప్లాయీస్గా మేము మా ఉద్యోగ నిర్వహణలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. అది క్లాస్ ఫోర్ కాడి నుంచి గ్రూప్ వన్ కాడి నుంచి ఐఏఎస్ దాకా వారు యానాది అంటే ఒక రకమైనటువంటి ఉద్యోగస్తుడికి మిగతా ఉద్యోగస్తులతో పాటు మమ్మల్ని చిన్నచూపుగా చూస్తూ ఉన్నారు. యానాది మహిళ ఉద్యోగినులు అయితే ఇక చెప్పనవసరం లేదు, చులకన భావంతో మాట్లాడుతుంటారు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే చెప్పనవసరం లేదు. ఏదో టీచర్ లాంటి ఉద్యోగాల్లో కొద్దిగా యూనియన్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఉంది, కానీ మిగతా డిపార్ట్మెంట్లలో మా యానాది ఉద్యోగస్తులు చాలా చులకనగా చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా అడక్వసి పేరుతోటి, అడక్వసి నెపంతో పదోన్నతులలో రిజర్వేషన్లు పదోన్నతులు కల్పించకుండా మమ్మల్ని మోసం చేసి మీకు రోస్టర్ లేదు, మీ పాయింట్ లేవని చెప్పని మా పదోన్నతులని ప్రమోషన్లని తొంగలో దొక్కు దెబ్బ కొడతా ఉన్నారు. ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఆరు వేల పైచీలకు ఉన్నాయని చెప్పని ప్రభుత్వాలు చెప్తున్నాయి. అయితే ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ మంత్రివర్గానికి, అలాగే శాసనసభ్యులందరికీ వినమంగా వినమ్రంగా వాళ్ళని విన్నవించుకుంటా ఉన్నాం. అయ్యా, మీ పాలనలో మా యానాదులు బాగుపడే అవకాశాన్ని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దయచేసి పెద్దలు ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, శాసనసభ్యులు అందరూ కూడా మా యానాదుల్ని కొంచెం కనికరించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద తెలియజేస్తూ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్ని భర్తీ చేసి మాకు వృత్తిని కల్పించాల్సిన కోరుకుంటూ, మరొకసారి ఈ సందర్భంగా యానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల రాష్ట్ర మహా సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్గానికి, శాసనసభ్యులకి, నూతన ప్రభుత్వానికి ఈ రాష్ట్ర మహాసభ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. కొంచెం దించు.
ఈరోజు Nellore నగరంలోని టౌన్ హాల్లో యానాదుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగుల రాష్ట్ర మహాసభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగులందరూ కూడా హాజరు కావడం, వారి అభిప్రాయాల్ని ఇక్కడ పంచుకోవడం, భవిష్యత్తులో యానాదుల కోసం, గిరిజనుల కోసం ఎటువంటి కార్యక్రమాల్ని రూపొందించుకోవాలి, ఈరోజు అట్టడుగు స్థాయి ఉన్నటువంటి యానాదుల అభ్యున్నతి కోసం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, గ్రామ స్థాయి నుంచి వారిని ఏ విధంగా ఎడ్యుకేట్ చేయాలి, వారి అభ్యున్నతి కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వాల దగ్గర నుంచి ఎటువంటి సహాయాన్ని కోరాలి, ఇలాంటి అనేక విషయాల్లో ఉద్యోగులకు ఎటువంటి అవకాశాలు కలగాలి, ఎటువంటి లాభాలు చేకూరాలనేటువంటి అనేకమైనటువంటి విషయాల మీద ఈరోజు ఈ మహాసభలో చర్చించడం జరిగింది. ఈ చర్చించిన అంశాలని భవిష్యత్తులో కార్యరూపం దాల్చే విధంగా ముందుకు పోతాం, ఆ ఆ కార్యరూపాన్ని విజయవంతంగా నిర్వహిస్తాం అని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా నిర్వహిస్తున్నటువంటి మన వెంకటపతి గారికి, చెంచన్న గారికి, సుధీర్ గారికి, ప్రసాద్ గారికి, ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని చెప్పి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.